రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు రైతుకిచ్చి భూమి తీసుకుంది కంపెనీ. అదే భూమి తీసుకున్నటువంటి కంపెనీ పేరు మీద బ్యాంకులో లోన్ అప్లై చేస్తారు వాళ్ళు. రైతులు కూడా ఉంటారు, గుర్తుంటది. ఈ రోజు మనకు వేరుశెనగకు మనకు గుత్తి బ్రాంచ్ల్లో బ్యాంకు ఎంత ఇస్తున్నారు ఎకరాకు? మహా అంటే నలభై నలభై ఐదు వేల కంటే ఎక్కువ ఇవ్వడం లేదు. అదే భూమిని అదే బ్యాంకులో ఫ్యాక్టరీ పెడుతున్నారంటే ఇరవై లక్షల నుంచి కోటి ఇరవై లక్షల రూపాయలు లోన్ ఇస్తారు. మరి నువ్వు రైతుల పట్ల ప్రజల పట్ల ఉండేవాడివైతే మరి ఆ కంపెనీతో కొట్లాడాలి కదా. మా రైతులకు అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, పరిహారం పెంచాలి, నువ్వు ఇచ్చే నాలుగు లక్షలు మూడు లక్షలు సరిపోదని చెప్పి అడగాలి కదా నువ్వు. మరి అదేది లేదు. లేదు, భూసేకరణ చట్టం చెప్తాది ఆ భూమి ప్రజల అవసరాల కోసం తీసుకోవాల్సి వస్తే అప్పుడున్నటువంటి మార్కెట్ కంటే నాలుగైదు రేట్లు పెంచి ఇవ్వాల. రెండు లక్షలు ఉందనుకో ఉదాహరణకి ఎకరా పది లక్షల రూపాయలు ఇవ్వాలా. నువ్వు ఆ భరోసా కల్పించు. అట్లా కల్పించకుండా అట్లా విషయాలు మాట్లాడే వాళ్ళ కోసం వచ్చినప్పుడు బెదిరించడం ఇది తీవ్రమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. అదే విధంగా ఇప్పుడు తీసుకున్నటువంటి భూమి పరిశీలన చేస్తే మేము కూడా తలాక్ చెరువు పోయినా తాడిపత్రి దగ్గర అక్కడ రెండు వేల ఎకరాల్లో పెట్టారు సోలార్, ఆల్రెడీగా నడుస్తా ఉంది. పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వము. ఏ ప్రభుత్వమైనా ఇదే పోయిందే ఇంకోటే కాదు. అక్కడ తీసుకున్నప్పుడు ప్రభుత్వం మన ఏపీ జెన్కో తరపున తీసుకున్నారు రెండు వేల ఎకరాలు. మీరు ఎవరైనా ఆలూరు కొనబోయి లేదా అజీవలి దర్గా కాడికి పోతే అక్కడ కనిపిస్తుంది. రెండు వేల ఎకరాలు తీసుకున్నారు, పర్మిషన్ పెట్టింది ప్రభుత్వం, ఏపీ ఎన్జిఓ మనకి ఇస్తున్నటువంటి కరెంట్ ఇస్తున్నటువంటి జెన్కో కంపెనీ. కానీ ఈ రోజు నడుపుతున్నది అక్కడ విక్రమ్ అనే కంపెనీకి అప్పచెప్పారు దుర్మార్గులు. ఎవరు తెలుస్తుంది మన సామాన్య జీవులకి, కూటికి లేని పేదలకి ఈ విషయాలు ఎవరు తెలుస్తుంది? నువ్వు చెయ్యాలి కదా మరి. అదే విధంగా ఈ భూములు ఇస్తే ఉద్యోగాలు ఇస్తారని కూడా చెప్తుంటారు. ఆడ ఎవరికో ఒక్క కుటుంబానికి ఆ తలారి చెరువు కానీ ఊరిచింతల గ్రామాలకు కానీ కింద ఉన్నటువంటి ఆలూరు బోడాయిపల్లి గ్రామాలకు కానీ ఒక్కరికి ఉద్యోగం ఇచ్చిన పాపాన పోలి. ఆడ కంపెనీ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారంటే టెక్నికల్ గా ఇరవై మంది ఉన్నారు. ఒక రెండు వందల మంది కూలీల లేబర్లను పెట్టుకున్నారు. అది కూడా ఆ థర్డ్ పార్టీ లేదా మనం అనుకున్నట్టు బినామీలు అంటావా ఇంకో పదం అంటావా వాళ్ళ కింద ఉన్నారు. ఆ గ్లాసులు మీద పడిన దుమ్మును తుడచడానికి ఈ రెండు వందల మందిని అవసరం ఉన్నప్పుడు కూలికి పెట్టుకుంటారు వాళ్ళు. మరి రెండు వేల ఎకరాలు తీసుకున్నావు నువ్వు ఈ రోజు, మరి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎన్ని కుటుంబాలు బాగుపడాయి? మేము అక్కడ ఉన్న సిబ్బందిని అడిగాం. ఆయన ఉదాహరణ చెప్పాడు, ఏమంటే ఒక మెగావాట్ తయారు చేయడానికి సోలార్ కరెంట్ చేయడానికి నాలుగు ఎకరాలు నాలుగు ఐదు ఎకరాలు అయితే సరిపోతుంది అన్నాడు. మరి రెండు వేల ఎకరాలు తీసుకున్నప్పుడు అప్పుడు ఎన్ని ఎన్ని వేల మెగావాట్లు కావాలా? వాళ్ళు చెప్తున్నారు రెండు వేల మెగావాట్లు.